మిరప పూతలల్లో మనం కనుక చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చేసి ఈ బ్లాక్ త్రిప్స్ ఉన్నాయి. వీటితో పాటు ఎర్రటి పురుగులు అనేటివి ఉన్నాయి. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ప్రజెంట్ మనము ఈ మిరప సాగులలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ బ్లాక్ త్రిప్స్, ఈ పూత కాత రాకపోవడము, ఈ ముడత సమస్యలు, ఈ వచ్చే ఈ ఇగురు మొత్తం కూడా మాడిపోయి వస్తున్నాయండి. అయితే వీటి యొక్క ఈ నివారణ కోసం ఎక్కువగా వచ్చేసి ఈ రైతులు అలక్టో, ఎక్స్పోనెస్, గ్రాసియా, అనాబి, చీస్మెటు ఇలాంటి పెద్ద పెద్ద మందులను ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఈ రైతులకు ఈ పెట్టుబడి ఖర్చులు అనేటివి ఎక్కువగా అవుతున్నాయి, కానీ ఈ రిజల్ట్ అనేది సరిగా ఉండడం లేదు. అయితే ఇక్కడ ఈ రైతులు ఒక మ్యాటర్ని గమనించవలసి ఉంటుంది. మన యొక్క మన ఈ మిరప సాగులలో ఈ నల్లి సమస్యలు కనుక ఉన్నట్లయితే మొత్తం కూడా ఈ క్రింది ముడత అనేది వస్తుంది. అలాగే ఈ త్రిప్స్ సమస్యలు కనుక ఉన్నట్లయితే మొత్తం కూడా ఈ పై ముడత సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే మనం ఇప్పుడు మనము ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈ పై ముడత సమస్యలు అలాగే ఈ వచ్చే ఇగురు మొత్తం కూడా మాడిపోయి వస్తుంది. అంటే మన యొక్క మన ఈ మిరప సాగులలో ఈ నల్లి ఎక్కడ కూడా లేనట్లేనండి. అయితే ఒకసారి మనము ఈ పూతలో కనుక మనము గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి ఎర్రగా ఉన్నాయి, అలాగే ఈ బ్లాక్ రంగులో ఉన్నాయి. అయితే ఈ బ్లాక్ త్రిప్స్ అనేటి ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఎర్రగా ఉంటాయి. ఈ రోజులు ఇవి గడిచే కొద్దీ మొత్తం కూడా బ్లాక్ రంగులోకి అయిపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ మీకు నేను ఒక మంచి కాంబినేషన్ మందు అనేది మీకు నేను చెప్తానండి. అంటే అతి తక్కువ ధరలో ఉన్నటువంటి the best combination మందు అండి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి tolfenpyrad పదిహేను శాతం ఈసీ. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఐదు వందల ఎంఎల్ చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. దీనితో పాటు ఈ fipronil వచ్చేసి ఎనభై శాతం అండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నలభై గ్రాముల చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. ఈ రెండింటిని కనుక మనము మిక్స్ చేసుకొని ఈ మిరప సాగులో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ బ్లాక్ త్రిప్స్ అలాగే ఈ తామర పురుగులను మనం సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అయితే వీటితో పాటే మనం వచ్చేసి మనం ఏదైనా ఫార్ములా నెంబర్ సిక్స్ కానీ, ఫార్ములా నెంబర్ ఫోర్ కానీ, లేదు అంటే నైట్రోబెంజిన్ అంటే ఈ పూత ఖాతా రావడానికి ఈ నైట్రోబెంజిన్ కానీ, ఈ బ్రాండ్ కానీ, అటానిక్ కానీ, మ్యాకరినా కానీ ఏదైనా ఒకటి మనం వీటితో పాటే ఈ మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి. అంతేకాదండి పూత ఖాతా కూడా చాలా ఎక్కువగా వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నానండి, మన యొక్క మన ఈ మిరప సాగులలో ఈ నల్లి సమస్యలు కనుక ఉన్నట్లయితే మొత్తం కూడా ఈ క్రింది ముడత అనేది వస్తుంది. ఈ తామర పురుగుల ఈ సమస్యలు కనుక ఉన్నట్లయితే ఎక్కువగా ఈ పై ముడత అనేది వస్తుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఈ మీది ముడత సమస్యలే వస్తున్నాయి. అలాగే ఆ ఇగురు అనేది మాడిపోతుంది కాబట్టి ఈ త్రిప్స్ అనేది ఆకుల యొక్క ఈ క్రింది భాగంలో ఉండి వాటి యొక్క ఆ రసాన్ని మొత్తం కూడా పీల్చివేయడం వలన ఆ వచ్చే ఇగురు అనేది మొత్తం కూడా మాడిపోతూ ఉంది. అలాగే ఆ ఇగురు అనేది మీది మొత్తం కూడా ముడుచుకొని పోతుంది. కాబట్టి ఇది మొత్తం కూడా బ్లాక్ త్రిప్స్ మరియు అలాగే ఈ తామర పురుగుల సమస్యలు అండి. మీరు ఈ కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి.
మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.